ఇప్పుడు వెదర్ చేంజ్ అవుతుంది కదా, మనం ఒక సైడ్ ఎక్స్ట్రీమ్ రెయిన్స్ వర్షాలు చూస్తున్నాము, మళ్ళీ నెక్స్ట్ డేనే చాలా ఎండగా ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో పిల్లలు కొంచెం క్రౌడెడ్ స్కూల్లో కొంచెం అందరూ కలిసి ఉంటూ ఒకరికి కొంచెం జలుబు దగ్గు ఉన్నా కూడా వేరే కిడ్స్కి స్ప్రెడ్ అవ్వడం ఇప్పుడు హై ఛాన్సెస్ ఉంటాయి. సో ఇన్ఫెక్షియస్ డిజీజెస్ అన్నీ చాలా హెవీగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో పిల్లలకి ఎట్లాంటి ఫుడ్స్ ఇవ్వచ్చు అనేది అందరి పేరెంట్స్కి డౌట్ ఉంటుంది. సో మెయిన్ థింగ్, పిల్లలు అన్ని ఫ్రూట్స్ అన్ని వెజిటబుల్స్ ఏ ఫామ్లో పెట్టినా తింటారంటే నార్మల్గా మనం చేసుకునేటట్టు కర్రీ ఇవ్వండి. స్నాక్ ఒకవేళ మార్నింగ్ స్నాక్ ఉంది స్కూల్కి అంటే మార్నింగ్ స్నాక్కి మంచిగా ఫ్రూట్సే ప్రిఫర్ చేయండి. లైక్ యాపిల్ కొద్దిగా బ్లాక్ అవుతుంది, ఇష్టపడరు, కానీ జామకాయ కానీ ఇంకా ఏవైనా ఫ్రూట్ బనానాస్ అట్లాంటివన్నీ వాళ్ళు తినే ఫ్రూట్స్ ఏ ఉంటే అవి మార్నింగ్ స్నాక్ కనుక పిల్లలకు ఉంటే మార్నింగ్ యాపిల్స్ పెట్టండి, ఫ్రూట్స్ పెట్టండి. ఒకవేళ పిల్లలకి స్కూల్లో ఈవినింగ్ ఉంది స్నాక్ అనుకున్నప్పుడు ఫ్రూట్స్ అవాయిడ్ చేస్తే బెటర్. సో ఆ టైంలో ప్రోటీన్ రిచ్ కొంచెం పుట్నాలు, రోస్టెడ్ చెనా అంటాము, రోస్టెడ్ వేయించిన పల్లీలు కొద్దిగా బెల్లంతో, లేదు చిక్కీ ఫామ్లో అయినా వేయించిన ఇంకా సీడ్స్ అండ్ నట్స్తో ఒకవేళ పిల్లలకి అట్లానే తింటారంటే కొంచెం రోస్ట్ చేసి అట్లనే ఇవ్వచ్చు. లేదు స్వీట్ స్వీట్గా ఇష్టం అనుకుంటే వాళ్ళకి డేట్స్తో పాటు నట్స్ అండ్ సీడ్స్ అన్నీ కలిపి లడ్డూ లాగా చేసి ఆర్ చిక్కీ లాగానే చేసి ఇవ్వచ్చు. సో స్నాక్స్కి ఈ ఆప్షన్స్ బెటర్. బ్రేక్ఫాస్ట్లో ఎప్పుడైనా ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. మనం జనరల్గా ఇడ్లీ, దోశ, పెసరట్టు అయితే టాప్ అంటే రిచ్, ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో ఒకవేళ బ్రెడ్ ఏదన్నా ఇవ్వాల్సి వచ్చినా బాయిల్డ్ ఎగ్స్ ఉండేటట్టు, లేదు గింజలు తింటారు పిల్లలు అంటే శనగలు, అది తినరు అంటే దాన్ని ఇంకేదో ఫామ్లో అయినా ఇవ్వడానికి ట్రై చేయండి. అవి గ్రైండ్ చేసేసి కంప్లీట్లీ రసంలాగా చేసి ఇవ్వడము, ఏదైనా కొంచెం ప్రోటీన్ వెళ్ళేటట్టు చూసుకోవాలి వాళ్ళకి. అండ్ లంచ్లో కూడా బాక్స్ అనేది కంప్లీట్లీ ఏదో ఒక రైస్ ఐటమే పెట్టకుండా వెజిటేబుల్స్ ఒక ఫామ్లో, ప్రోటీన్ అనేసరికి మళ్ళీ ఎగ్ అయినా ఉండొచ్చు, పన్నీర్ అయినా ఉండొచ్చు. నాన్ వెజ్ జనరల్లీ లంచ్ స్కూల్కి పెట్టకపోతేనే బెటర్. సో వెజ్ సోర్సెస్ చూసుకొని బఠానీ ఉంటాయి అండ్ ఈ పప్పులు, గింజలు, శనగలు ఇవి అన్నీ ఏదైనా పప్పు పెట్టొచ్చు. సో బాక్స్లో ఈజీగా వాళ్ళకి నచ్చేటట్టు అది కొద్దిగా పెట్టండి. నైట్స్ డిన్నర్స్ మంచిగా తినిపించడానికి ట్రై చేయండి. సో చిన్న పిల్లలకి 10 years లోపు పిల్లలు కొంచెం పిక్కీ ఈటర్స్ ఉంటారు, వాళ్ళంతా తొందరగా దేన్ని ఇష్టపడరు. సో వాళ్ళకి అంటే కొందరికి స్వీట్ టేస్ట్ ఇష్టం ఉంటుంది, కొందరికి పుల్లగా ఇష్టం, కొందరికి ట్యాంగీ అట్లా ఇష్టం ఉంటుంది ఉప్పు కారం వేస్తే. అవి ఎట్లా ఉంటాయో చూసి ఈ వెదర్లో అయితే సూప్స్ బెటర్. అసలు ఏవి తినరు, చాలా పెడుతున్నారంటే అన్నీ కలిపి సూప్ లాగా చేసేసి ఇస్తే అన్నీ మిక్స్ వెజిటేబుల్స్ ఉంటుంది. అందులో చికెన్ కొద్దిగా యాడ్ చేస్తే ప్రోటీన్ వెళ్తుంది, అన్నిటి నుంచి కావాల్సిన విటమిన్స్ మినరల్స్ కూడా వస్తాయి. సో డైలీ ఒక ఫ్రూట్ ఉండేటట్టు చూసుకోండి, ఖచ్చితంగా ఒకటన్నా ఫ్రూట్ ఉండాలి. అండ్ వెజిటేబుల్స్ ఉండేటట్టు చూసుకోండి. సో వెజిటేబుల్స్ అది కూడా రోజు ఒకటే కాకుండా కలర్ఫుల్లీ ఉండాలి. సో ఓవరాల్గా వీక్కి మొత్తంగా ఒక 20-30 ఇంక్లూడ్ చేసుకునేటట్టు, అంటే కొత్తిమీర అయినా కరివేపాకు అయినా అవి కూడా వెజిటేబుల్స్ లానే అంటే కన్సిడర్ చేస్తాం ప్లాంట్స్ అన్నీ. సో అవి ఒక 30 వెరైటీస్ ఇంక్లూడ్ చేసుకునేటట్టు ట్రై చేయండి. అండ్ వాటర్ స్కిప్ చేస్తారు కొంచెం పిల్లలు, వాళ్ళకి రిమైండ్ చేస్తుండాలి నీళ్ళు కొద్దిగా ఎక్కువ తాగమని. సో చాలామంది స్కూల్స్లో రీఇన్ఫోర్స్ చేయాలి, వాటర్ బ్రేక్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే డీహైడ్రేషన్ అయితే పక్కన వాళ్ళకి ఉన్న కోల్డ్ మనకి తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో పిల్లలు డీహైడ్రేట్ కాకుండా కూడా చూసుకోవాలి. సో హైడ్రేషన్ ఇంపార్టెన్స్ పిల్లలకి చెప్పండి. అండ్ స్కూల్ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి పిల్లలు మంచిగా వాటర్ తాగేటట్టు చూసుకోవాలి. సో ఓవరాల్గా ఏంటిది అంటే ప్రోటీన్ అనేది ఇంపార్టెంట్. ప్రోటీన్ ప్రాపర్గా ఉంటే వాళ్ళకి ఇమ్యూనిటీ మంచిగా ఉంటుంది. అండ్ ఫ్రూట్స్ అన్ని రకాలుగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అన్ని రకాల ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకున్నప్పుడే అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ కానీ అన్ని విటమిన్స్, మినరల్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ ప్రాపర్ బ్యాలెన్స్డ్గా అందుతాయి. అండ్ కొన్ని లైక్ బనానా తినొద్దు, జామకాయ తింటే జలుబు దగ్గు వస్తుంది, అట్లాంటివన్నీ మిత్సే అంటాము. అంటే బాగా పండిన జామకాయ తీసుకోవద్దు, సో దూరగున్న జామకాయనే తీసుకోండి, అది ఇవ్వాలి. చాలా మంది పేరెంట్స్ అంటారు ఈవినింగ్ తీసుకున్నప్పుడు ఆరెంజెస్ తీసుకుంటే కూడా మా పిల్లలకి దగ్గు జలుబు వస్తుంది, తుమ్ములు వస్తున్నాయని. అంత భయం అనిపిస్తే day light, at least sunlight ఉన్నప్పుడే పెట్టండి, కానీ కంప్లీట్లీ అవాయిడ్ చేయకండి ఈ సీజన్లో. అవి ఇస్తేనే, విటమిన్ సి రిచ్ ఉన్న ఫుడ్స్ ఇస్తేనే వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది బిల్డ్ అవుతుంది. సో ఈ టిప్స్ కొంచెం ఫాలో అవుతూ పిల్లల లంచ్ కానీ వాళ్ళ హెల్త్ గురించి కేర్ తీసుకోండి.